అందరికీ నమస్కారం. కాతేరు గ్రామ పంచాయతీ రోజున గౌరవ శాసనసభ్యులు పెద్దలు ముఖ్యమంత్రి గారు మన గ్రామంలో అభివృద్ధి కార్యక్రమాలు, అదేవిధంగా పేపర్ మిల్ యాజమాన్యం శ్రీ ముఖేష్ హనుమంతరావు, మన సిమెంట్ రోడ్లు గ్రామంలో జేజీఎంఎస్ నుంచి ప్రతి ఇంటికి ఇంటింటికి నీళ్ళు, ఇంటింటికి పైప్ లైన్ ద్వారా మంచినీళ్ళు ఏర్పాటు చేస్తున్నాము. గౌరవ శాసనసభ్యుల వారికి హృదయపూర్వక తెలియజేస్తూ, గౌరవ శాసనసభ్యుల వారి గురించి మనకు తెలుసు, గ్రామానికి ఏ అవసరాలు కావాలి మంచినీరు శ్రమిస్తున్నారు. అందులో భాగంగానే ఈరోజు మన గ్రామానికి సుమారు 3.5 కోట్ల రూపాయలు మంజూరు చేశారు. ఆ పనులు కూడా పూర్తయినాయి. ఈరోజు మనం ప్రారంభోత్సవం చేసుకోబోతున్నాము. సో అక్కడ మురుగునీరు అంతా కూడా డ్రైన్ ద్వారా మన చెరువులోకి వచ్చి చెరువు నుంచి మన దాసనగర్ పేపర్ మిల్ మన గ్రామ పరిధిలో ఉంది కొంత భాగం. వాళ్ళ సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి గ్రామానికి కావాల్సిన శానిటరీ రెస్పాన్సిబిలిటీ పథకంలో భాగంగా రెండు ట్రాక్టర్లు అడిగాము గౌరవ శాసనసభ్యుల వారు. రెండు ట్రాక్టర్లు కూడా ఈ రోజు మన గ్రామ పట్టణ మన సింహాచల నగర్లో ఉన్న డంపింగ్ యార్డ్లో తరలిస్తారు. సో అక్కడ కూడా మనం పంపించే అవకాశం ఉంది. వీటికి మనము ట్రాక్టర్స్ అవసరం. గ్రామ పంచాయతీకి 3 ట్రాక్టర్లు ఉన్నాయి. ఒక 2 ట్రాక్టర్లు అద్దెకి తీసుకుని నెలకి 75,000 రూపాయలు 75,000 రూపాయలు చొప్పున పే చేస్తున్నారు. సంవత్సరానికి వచ్చేసరికి దాదాపు 18 లక్షల రూపాయలు గ్రామ పంచాయతీ ఖర్చు పెడుతుంది. సో అంత బడ్జెట్ ట్రాక్టర్ రెంట్కి వెళ్ళిపోతే గ్రామ పంచాయతీ ఆదాయం కోల్పోతుంది. కాబట్టి పేపర్ మిల్ వారిని గౌరవ శాసనసభ్యుల వారిని అడగడంతో పేపర్ మిల్ వారు కలెక్టర్ గారు, డిఎం గారు కూడా ఒక 2 ట్రాక్టర్ని ప్రొవైడ్ చేశారు ఈ రోజున. అది కూడా మనం ప్రారంభోత్సవం చేసుకోబోతున్నాం. దానికి సచివాలయంలో సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్లు కానీ, ప్రిన్సిపల్ సెక్రటరీస్ కానీ చేయడం జరుగుతుంది. సో ఆ రకమైన
చేస్తున్నాం సార్. 5 కిలోమీటర్ పైప్ లైన్ ఈరోజు వస్తుంది సార్.
పేపర్ మిల్ పరిధిలో గత సంవత్సరం కూడా సోషల్ సర్వీస్ రెస్పాన్సిబిలిటీలో ఓవర్ ట్యాంక్స్ కూడా కొన్ని నిధులు మంజూరు చేశారు. దృష్టికి తీసుకురాబోతున్నాం. గ్రామంలో, మండలంలో సౌజన్యంతో మనం ఒక స్పోర్ట్స్ షెడ్, అదేవిధంగా స్పోర్ట్స్ కావాల్సిన ఐటమ్స్ కూడా చేశారు. ఆల్రెడీ ఓపెన్ జిమ్ పెట్టారు, కానీ ఓపెన్ జిమ్ అక్కడ వర్కింగ్లో లేదు. బిల్డింగ్ కూడా అవసరం అవుతాయి. సో ప్రతి గ్రామాల్లో ఉండాలని గౌరవ శాసనసభలో చెప్పారు. ఆల్రెడీ రాజమండ్రిలో గౌతమి వ్యాయామ కళాశాల ఉంది. మన దాంట్లో ఈ గారిని మొన్న ఆర్డర్ సిఈ గారు మన
కోరుతున్నాం. చాలామందికి మన రాష్ట్ర ప్రభుత్వం ద్వారా వేయడం జరిగింది. అలాగే ఇంకా ఎవరైనా ఉన్నట్లయితే గ్రామ పంచాయతీలో మీ ఆధార్ కార్డు, మన గ్రామంలో మేజర్గా ఒక డ్రైన్ కూడా.
రోడ్డు ఒక స్పెల్ అంటే ఒక స్పెల్ మనం ఆల్రెడీ 3 నెలల కిందటే మన వర్క్ స్టార్ట్ చేసి కంప్లీట్ చేయడం జరిగిందండి. అవి 11 వర్కులకు గాను 55 లక్షలతో ఈరోజు మనం గతంలో శంకుస్థాపన చేయించుకున్నాం. ఇప్పుడు ప్రజెంట్ ఈరోజు మన శాసనసభ్యుల వారి చేతుల మీదుగా ప్రారంభోత్సవం కూడా చేసుకుంటున్నాం. అదేవిధంగా రెండో స్పెల్ మనం 1 మంత్ అయింది, 1 నెలలు అవుతుంది మనం శాంక్షన్ చేసే శాసనసభ్యుల వారు. అవి 5 వర్కుల నిమిత్తం 90 లక్షలు శాంక్షన్ అయింది. దాంట్లో కూడా మనం 70 లక్షల దాకా ఖర్చు చేయడం జరిగింది. 20 లక్షల వర్కులు కూడా ఇప్పుడు జరుగుతున్నాయి. మిలిటరీ కాలనీ కానీ, ఈ ఏరియాలో ఏదో మన సచివాలయం 2 ఏరియాలో ఎస్సీపేటలో కానీ వర్క్స్ అన్ని మనం చేసుకుంటూ పెడుతున్నాం. ఈరోజు శాసనసభ్యుల వారి ఆదేశాల మేరకు కొత్తగా 2025-26 సంవత్సరం నిమిత్తం ఎంజీఎన్ఆర్ఈఎస్ గ్రాంట్లో కూడా ప్రపోజల్స్ తయారు చేయమన్నారు. ఆల్రెడీ మనం రోడ్ కమ్ ట్రైన్లు అనేసి ప్లాన్ చేసాం. అలాగే మన ఆర్డబ్ల్యూఎస్ విభాగం వారు కూడా ఒక 3 కోట్లతో ట్రైన్ వాళ్ళు తయారు చేశారు. మొత్తం
That in our CSR we got the guidance of from MLA sir, and for to do and spend the thing in a rightful and more obvious manner for the benefit of the people. So on his initiation and on his initiative, we have done this, and you all people should congratulate and thank to MLA sir for doing all this effort and to guide us to do the things in a rightful manner. So in the times to come, we will take the guidance from him and will do the things in more rightful and in a more judicious manner. With this, I'll close my this thing. Thank you.
వస్తున్నాయా? 5 ఏళ్ళు ఏ పనులు నడవలా, మరలా ఇప్పుడు పనులు నడుస్తున్నాయి, అన్ని శాంక్షన్లు వస్తున్నాయి. ఒక్కోటి ఒక్కోటి మొదలెట్టి మన గ్రామాన్ని మనం బాగు చేసుకునే దానిలో ఇవాళ ముందడుగేస్తా ఉన్నాం. సమస్యలు కూడా అన్నీ ఉన్నాయి. వాటి పరిష్కారంలో మన అందరం చేయి చేయి కలిపితే కానీ పరిష్కారం కావు. 5 సంవత్సరాలు చేతగాని పరిపాలన వల్ల గ్రామాల అభివృద్ధి కుంటుపడిపోయింది. మనకు వచ్చే నిధులన్నీ పక్కదారి పట్టిపోయాయి. కేంద్ర ప్రభుత్వంతో పనులు కంప్లీట్ చేస్తా ఉన్నాం. ప్రధానమైన పెండింగ్లో ఇంకా ఉన్నాయి, అన్నీ కంప్లీట్ ఈ సంవత్సరం అయిపోవాలనేది. పుష్కరాల లోపల కాతేరులో ఏ సమస్య లేకుండా చేయాలని ఆలోచనలో ముందుకెళ్తా ఉన్నాం. ఒక 7 కోట్ల రూపాయలతో ప్లాన్ చేసాం. ఒక కాతేరు గ్రామానికి 7 కోట్ల రూపాయల పైచీలు ఖర్చు అవుతాయి. డ్రైన్లు, రోడ్లు చాలా వరకు అయిపోతున్నాయి, డ్రైన్లు ఉన్నాయి. కొన్ని కాంపౌండ్ వాల్స్ కట్టి ప్లే ఫీల్డ్ తయారు చేయాలి. ఇప్పుడే ఎంపీ గారు చెప్పినట్టుగా ప్లే ఫీల్డ్ తయారు చేయాలి. గతంలో రుడా గ్రాంట్లు తెచ్చారు, ఏం చేశారో తెలియని పరిస్థితి తెచ్చారు. రుడా పన్ను చాలా పన్నులు వెళ్ళినాయి. మన నియోజకవర్గం 12 కోట్లు వెళ్ళింది, ఒక రూపాయి మనకు ఖర్చు పెట్టాల. ఆటో వస్తువుల్లో కమిషన్ కొట్టి ఆడ పెట్టారని అన్నారు, దేనికి పనికి రాకుండా పెట్టారు. ఇవాళ మళ్ళా ఆ కార్యక్రమం తీసుకుంటా ఉన్నాం. అదేవిధంగా నీటి సమస్య ప్రధానమైంది. పేపర్ మిల్ వారి సహకారంతో చాలా వరకు కొంత నెట్టుకొస్తా ఉన్నాం. గతంలో కూడా నా రిక్వెస్ట్ మీద లో లెవెల్ ట్యాంక్స్ పెట్టి కొంత వాటర్ సప్లై ఇస్తున్నా కూడా సరిపోవటంలా. పక్కనే గోదావరి నుండి కూడా నీళ్లు రాలేని పరిస్థితిలో ఉన్నాం. గతంలో ఒకసారి 21 కోట్లు శాంక్షన్ చేయించాను. 14లో ముఖ్యమంత్రిగా చంద్రబాబు గారు ఉన్నప్పుడు 21 కోట్లతోటి కాతేరుకి కొంతమూరికి తొర్రేడు కలిపి శాంక్షన్ చేశాం. మొత్తం నియోజకవర్గంలో అన్ని గ్రామాల్లో కూడా ఈ స్కీమ్ అమలవుతుంది. ఒక సంవత్సరం సంవత్సరాలు పడుతుంది అన్నీ అయ్యేటప్పటికి. వారంలో వేస్తారు, కలెక్షన్ ఇచ్చుకుంటూ వెళ్తారు. ఇవాళ కొత్త కొత్త ట్యాంకులు కూడా అవన్నీ. ఇవాళ 2 ట్రాక్టర్లు, ఎందుకంటే మనకు వేస్ట్ మేనేజ్ రోడ్డు మీద పోసేస్తాం, ప్లాస్టిక్ వాడొద్దంటే ప్లాస్టిక్ వాడతాం, కొబ్బరి బొండాలు చెత్త అంతా రోడ్డు మీద వేస్తాం. వాళ్ళ పంచాయతీ పని అయిపోతుంది. మొత్తం 60 మంది సిబ్బంది ఉన్నారు ఇవాళ, రకరకాల సిబ్బంది 60 మంది ఉన్నారు సెక్రటరీ గారితో. సరిపోవడంలా సిబ్బంది సరిపోవడంలా, వాహనాలు సరిపోవట్లేదని పేపర్ మిల్ వాళ్ళు రిక్వెస్ట్ చేస్తే తాతారావు గారు పర్సువేట్ చేశారు. తాతారావు గారు అభినందనలు మీకు కూడా జైన్ గారి తరఫున, ఎందుకంటే ఒక మంచి కార్యక్రమానికి సహకారం అందిస్తున్నారు. మొన్ననే గెయిల్ వారు 55 లక్షల రూపాయలతో కొన్ని వాహనాలు కొనిచ్చారు. ఎందుకంటే నిధులు లేవు కనుక. ఓఎన్జీసీ వాళ్ళు ఒక 50 లక్షలు ఇస్తున్నారు, కోటి రూపాయల దాకా ఇస్తున్నారు. దాన్ని కూడా ట్యాప్ చేస్తే కొన్ని వాహనాలు వస్తూ ఉన్నాయి. ఎందుకంటే సిబ్బంది మోడర్నైజేషన్ కావాలి. మనం వేసేది ఓపెన్ ట్రాక్టర్ల కంటే కూడా కంప్రెస్డ్ వెహికల్స్ కూడా తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. దాని వైపు కూడా దృష్టి పెడదాం. తీసుకుని గతంలో తొర్రేడులో స్థలాలు నేనే చూపించా. ఎక్కడో బూరుగుపూడి దగ్గర అవతల వరరేడు తొర్రేడు లేఅవుట్లో ఇల్లు కట్టుకున్నారు. సౌకర్యాలు లేవంటే ఇప్పుడు సౌకర్యాలు ఇస్తున్నాం తొర్రేడులో. మన ఊర్లలో కూడా ఇళ్ల స్కీమ్ దాంట్లో వచ్చింది తొర్రేడులో. టిడ్కో ఇళ్ళలో కూడా ఇచ్చాం. టిడ్కో ఇళ్లలో కూడా సమస్య ఉందన్నారు, కూడా యాక్షన్ తీసుకుంటున్నాం. దాన్ని సక్రమంగా పెడతాం. మంచి టిడ్కో ఇళ్ళు బాగా వచ్చినాయి. ఆడ మంచినీటి ట్యాంక్ కూడా అయిపోయింది. ఆ వాటర్ టిడ్కో వాళ్ళు చూస్తున్నారు కదా మన చోట్ల టిడ్కో అది కూడా ఒకసారి పరిశీలన చేసి నీళ్లు, కరెంటు, రోడ్లు బాగుంటే అందరూ వెళ్ళాల్సిన అవసరం ఉంది. రవాణా రోడ్డు కూడా బాగా వెడల్పోయింది, చక్కగా ఉంది, దాన్ని వాడుకోండి. మన ఊర్లో కూడా ఈ ట్యాంక్ బాగు చేయిస్తాం. ఈ ఏదైతే చెరువు ఉందో ఆ చెరువుని రేపు పుష్కరాల నాటి శుభ్రంగా మంచి కంబాల చెరువులాగా చేయాలని ఆలోచనలో ఉన్నాం. రెండోది మురుగు పారుదల్లో ఇవాళ కొంతమంది లేఅవుట్లు వేశారు. నేను ముందే చెబుతున్నా, అనాథరైజ్డ్ లేఅవుట్ల మీద ఉక్కుపాదం మోపుతాం. ఎవరైనా సరే చట్టబద్ధంగా కాకుండా ఆథరైజ్డ్గా ప్లానింగ్ లేకుండా కనుక ప్లాట్లు వేస్తే వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం. మన డ్రైన్ ఉంది, 16 ముఖేష్ జైన్ గారు There is a drain problem here, major drain problem is there. From Mallaipeta quarter, from Kateru Cheruvu, there is a main drains are going to the Jalla Kalva. Participation by paper mill, participation by panchayat, three agencies may combine together. We must construct the drain before Pushkaram. At the same time, ఈరోజు లోన్లు వస్తే కొంత సహాయం చేస్తున్నాం. ఆ సహాయం కూడా మ్యాక్సిమం ట్రై చేస్తూ ఉన్నాం, వస్తూ ఉన్నాయి. ఎవరైతే పేదవాడు, నిరుపేద ఉన్నవాళ్ళు, మేడల మిద్దెలు పొలాలు ఉన్నవాళ్ళు కూడా వచ్చి మాకు కావాలంటే అయ్యేది కాదు. ఆరోగ్యశ్రీలో వైద్యం అందుతుంది. ఆరోగ్యశ్రీకి నేను 500 కోట్ల రూపాయలు రిలీజ్ చేశారు సీఎం గారు. అందువల్ల ఆరోగ్యశ్రీలో వైద్యం ఉచితం. ప్రభుత్వ వైద్యశాలను అభివృద్ధి చేస్తూ ఉన్నారు, దాన్ని ఉపయోగించుకోండి. మన పాఠశాలల్లో ఉపాధ్యాయ నియామకం జరుగుతుంది ఈ నెలలో. సంవత్సరానికి 3 బండలు ఉచితంగా వస్తూ ఉన్నాయి. ఇవన్నీ పెన్షన్లు కూడా త్వరలోనే మాకు వెళ్ళాల్సిన అవసరం లేకుండా కార్యాచరణ ముందుకు సాగుతున్నాం. ఇవాళ ఈ ఒక్క గ్రామంలోనే దాదాపుగా 3.5 కోట్ల రూపాయల పనులు కాతేరు పంచాయతీలో చేర్చిన వెంకటనగరం వాటర్ కనుక. అందువల్ల నేను ఒకటే మాటిస్తున్నా, త్వరలో నీటి సమస్య పరిష్కారం చేసుకుందాం. ముందు చాలా మందికి ఇల్లు రాలేదనే భావన ఉంది, దాన్ని కూడా సర్వే చేస్తున్నాం. NDA కూటమి ఆధ్వర్యంలో గ్రామసీమల అభివృద్ధి వేగంగా దూసుకుపోతూ ఉంది. 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో అంధకారం అలుముకుంది. రోడ్లు లేవు, కాలువలు లేవు, నిధులు లేవు, అన్నీ పట్టుకుపోయారు. ఇవాళ మళ్ళా పునర్నిర్మాణం, గ్రామ పునర్నిర్మాణంలో భాగంగా కార్యాచరణ దిగాం. మరి ఈ రోజున ఒక కాతేరులోనే దాదాపుగా 3 కోట్ల రూపాయలతోటి ఇవాళ పనులు ప్రారంభించాము. ఓపెన్ కూడా అయిపోయినాయి. రోడ్లు వేసాం 1,50,00,000 రూపాయలు దాదాపుగా, మరో 1,40,00,000 రూపాయలతోటి 2 వాటర్ ట్యాంకులు కూడా ఇచ్చాం. ప్రధానమైన సమస్య ఇక్కడ నీటి సమస్య. జల్ జీవన్ మిషన్లో వాటిని కూడా పూర్తి చేయబోతూ ఉన్నాం. ఇక్కడ కాతేరు పంచాయతీలో కూడా 50 లక్షల రూపాయల వరకు వెంకటనగరం పంచాయతీ నేను చేర్చుంది. ఈ కాతేరు చేర్చిన వెంకటనగరం పంచాయతీ ఏరియాలో కూడా ఒక 50 లక్షల రూపాయలతో పనులన్నీ చేస్తూ ఉన్నాం. మెయిన్ డ్రైన్ ఒక 80 లక్షలతో డ్రైన్ చేయాలి. దానికి ఫైనాన్స్ టైఅప్ చేసి ఇది మాస్టర్ ప్లాన్ రోడ్ చేయాలి. కాతేరు నుంచి కొంతమూరు దాకా కూడా మాస్టర్ ప్లాన్ రోడ్డు 80 ఫీటా 60 ఫీటా మాస్టర్ ప్లాన్ ప్రకారం వెడల్పు చేయాలని, పుష్కరాల లోపల ఇది కంప్లీట్ చేయాలని, అలాగే ఇక్కడ కొంత ప్లే ఫీల్డ్ తయారు చేయాలి, దానికి పేపర్ మిల్ వాళ్ళ సహకారం అడిగాం. ఈ ప్రాంతం నుంచి వెళ్తున్న మురుగునీరు జలకాలువకి వెళ్ళేదాకా అడ్డంకులు ఆక్రమణ ఉన్నాయి, అన్నీ తొలగించాలి. ఒక 2 కోట్లతో అది కూడా డ్రైన్ చేయాలి. దాని పేపర్ మిల్లు, కార్పొరేషను, పంచాయతీ నిధుల నుంచి ఆ చెరువు కాతేరు చెరువును కూడా ఇంప్రూవ్ చేస్తూ డ్రైనేజ్ కూడా అభివృద్ధి చేయాలని నిర్ణయించాం. దాదాపుగా రాబోయే 2 ఏళ్లలో 7.5-8 కోట్ల రూపాయలతోటి కాతేరులో సమస్యలన్నీ పరిష్కారం చేయాలని ఆలోచన ముందుకు సాగుతూ ఉన్నాం.
మొత్తం ఎంకరేజ్మెంట్కి వెళ్ళిపోవాలి మీరు. ఇదైనా ప్రతి కుదరదు మాకు. ఎంకరేజ్మెంట్కి గవర్నమెంట్ సైట్ ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళిపోండి. ఈ లోన అంతా ఎంప్లాయీస్ ఈ రోడ్డు మట్టుకు నాకు వెంటనే సర్వే అవ్వాలి.
చూడమ్మా, బ్యాలెన్స్ ఏం పెట్టు.